నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక చెక్ బౌన్స్ కేసులో గౌరవ ఢిల్లీ high court single judge justice Amit Mahajan ఒక తీర్పు ఇచ్చారు. వివరాల్లోకి వెళ్తే సెక్షన్ 138 చెక్ బౌన్స్ కేసుల్లో చెక్ అమౌంట్ చాలా క్లియర్గా రాసి ఫైల్ చేయాలి. ఈ కేసులో చెక్ బౌన్స్ అయింది. ఆ చెక్ బౌన్స్ అయిన తర్వాత సదరు అడ్వకేట్ గారు కంప్లైనెంట్ తరఫున అక్యూజ్డ్కి లీగల్ నోటీస్ ఇచ్చాడు. ఆ లీగల్ నోటీసులో క్లియర్గా మెన్షన్ చేయలేదు. చెక్ అమౌంట్ ఎంత, ఎప్పుడు చెక్ డిజానర్ అయింది, ఎవరి పేరు మీద ఇచ్చారు, ఆ డేట్ ఏంటి, బ్యాంకు పర్టికులర్స్ ఇవేవి మెన్షన్ చేయకుండా ఒక టూకీగా మీరు ఇచ్చిన చెక్కు బౌన్స్ అయింది అని చెప్పేసి ఇట్లా సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద ఇట్లా ఫైల్ చేస్తే హైకోర్టు దాకా వచ్చి క్వశ్చన్ చేశాడు సదరు ముద్దాయి. ఈ చెక్ బౌన్స్ కేసులో లీగల్ నోటీస్ క్లియర్గా లేదు కాబట్టి రిజెక్ట్ చేయండి అంటే single judge Delhi high court justice Amit Mahajan ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత కంప్లైనెంట్ సరిగ్గా చెక్ ఇవ్వలేదు, చెక్ పేరు రాయలేదు, చెక్ నెంబర్ రాయలేదు, చెక్ బ్యాంక్ గురించి కూడా సరిగ్గా చేయలేదు, కాబట్టి కింద కోర్టు చేసింది కరెక్ట్గానే ఉంది, రిజెక్ట్ చేయాల్సిందే అని చెప్పేసి ఇట్లా రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసుని బట్టి మనకి తెలిసేదేంటి, ఏ చెక్ బౌన్స్ కేసుల్లోనైనా సరే కంప్లైంట్లో క్లియర్గా మెన్షన్ చేయాలి చెక్ అమౌంట్ లీగల్ నోటీస్లోని అని మనకు తెలుస్తుంది. అట్లా చెక్ అమౌంట్ కానీ బ్యాంకు పేరు కానీ పార్టీ పేరు కానీ ఇట్లా లీగల్ నోటీస్లో చేయకపోతే ఆ సెక్షన్ 138 నెగోషియబుల్ ఉంటే ప్రైవేట్ కంప్లైంట్ మెయింటైనబిలిటీ కాదు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.